కూటమి ప్రభుత్వం విద్యార్థుల భవిష్యత్తుతో చెలగాటం ఆడవద్దని, పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ నగదును వెంటనే చెల్లించాలని నంద్యాల మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి డిమాండ్ చేశారు. పేద విద్యార్థులు కళాశాలల్లో ఫీజు చెల్లించకపోవడంతో కళాశాలల యాజమాన్యాలు వారిని కళాశాల నుండి వెనక్కి పంపిస్తున్నారని, వారి భవిష్యత్తు నాశనం అవుతుందని తెలిపారు. యువత పోరు కార్యక్రమంలో భాగంగా జిల్లా కలెక్టర్ను కలిసిన సందర్భంలో నంద్యాల నియోజకవర్గంలోని పలు సమస్యలను పరిష్కరించాలని కోరడం జరిగింది. కార్యక్రమంలో municipal chairperson Mabunisa, M P P Shetty Prabhakar, Y S R C P Nandyal జిల్లా ఉపాధ్యక్షుడు దాల్మిల్ అమీర్ బాషా, మాజీ A P S P D C L director doctor Sasikala Reddy, Y S R C P మేధావుల సంఘం నాయకుడు రసూల్ ఆజాద్, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర క్రిస్టియన్ మైనార్టీ సెల్ కార్యదర్శి కారు రవికుమార్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం విద్యార్థులకు చెల్లించాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను వెంటనే చెల్లించాలని, వారి భవిష్యత్తుతో ఆడుకోవద్దని అన్నారు. తల్లికి వందనం, నిరుద్యోగ భృతి ఎక్కడని సూటిగా ప్రశ్నించారు. ఇరవై లక్షల ఉద్యోగాలను కల్పిస్తామని చెప్పారని అమలు చేయలేదని విమర్శించారు. వాలంటీర్ వ్యవస్థను నిర్వీర్యం చేశారని అన్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అర్హులైన పేదలకు ఇళ్ల స్థలాలు మంజూరు చేస్తే వాటిని లాక్కునేందుకు కూటమి నేతలు ప్రయత్నిస్తున్నారని, నిర్మాణాలు జరపకుండా అడ్డుకుంటున్నారని ఇది సమంజసంగా లేదన్నారు. నంద్యాల మండలం కానల గ్రామంలో పేదలకు ఇచ్చిన స్థలాల విషయంలో ఇలాగే జరిగిందన్నారు. అదేవిధంగా నంద్యాల పట్టణానికి సంబంధించి ఎస్ఆర్బీసీ కాలనీ సమీపంలో ఇచ్చిన ఇళ్ల స్థలాల్లో యథేచ్ఛగా మట్టి త్రవ్వకాలను నిర్వహిస్తున్నారని, ఈ విషయాన్ని జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని, అటువంటి చర్యలకు పాల్పడే వారిని కఠినంగా శిక్షించాలని కోరారు. నందమూర్ నగర్, వైఎస్ఆర్ నగర్ మధ్యలో ఉన్న బ్రిడ్జి నిర్మాణాన్ని త్వరలో పూర్తి చేసి స్థలాలకు చెందిన వారికి కంపన్సేషన్ ఇవ్వాలని కోరారు. నంద్యాల మున్సిపాలిటీలో ఇంటి పన్ను మినహాయింపు ధ్రువపత్రాల కొరకు వచ్చిన మాజీ సైనికుడు దౌలత్ ఖాన్ మృతి చెందడం బాధాకరమని, ఆయన కుటుంబ సభ్యులలో ఒకరికి ఉద్యోగం కల్పించాలని కోరగా ఈ విషయాన్ని మున్సిపల్ కౌన్సిల్ ఆమోదం తెలిపిందని, వారికి ఉద్యోగం కల్పించాలని జిల్లా కలెక్టర్ను కోరారు.
తొమ్మిది నెలల క్రితం జరిగినటువంటి ఎన్నికల్లో అబద్ధాల హామీలతోటి, మోసపూరితమైన వాగ్దానాలతోటి అధికారం చేపట్టినటువంటి కూటమి ప్రభుత్వం మహిళల్ని ఏ రకంగా అయితే మోసం చేసినారో, రైతన్నులు ఏ రకంగా అయితే మోసం చేసినారో, ఈరోజు విద్యార్థుల్ని కూడా అదే మాదిరిగా మోసం చేస్తూ కాలం గడుపుతూ పబ్బం గడుపుతున్నటువంటి పరిస్థితి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో విద్యా దీవెన, వసతి దీవెన అని చెప్పేసి ప్రతి త్రైమాసికానికై డబ్బులు వేస్తున్నటువంటి పరిస్థితి గత ప్రభుత్వంలో మీరు అందరూ కూడా చూశారు. మరి ఎలక్షన్లకి మూడు నెలల ముందు అంటే జనవరి నుంచి మార్చికి సంబంధించిన డబ్బులు ఏప్రిల్లో వెరిఫికేషన్ చేసి అనంతరం రిలీజ్ చేస్తామని చెప్తే ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేసి మరి ఆపినటువంటి ఘనత ఆ రోజు కూటమి నాయకులది. మరి కనీసం వాళ్ళు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విద్యార్థులని న్యాయం చేస్తాము, ఇవన్నీ ఆపకుండా మేము ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఆ రోజు పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసినాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పినటువంటి వ్యక్తులు ఈరోజు పది లక్షల కోట్లే చేసినాడు అని చెప్పేసి వాళ్ళే మాట మార్చి, అంటే అప్పు తక్కువైనా సరే ఆ రోజు పదమూడు లక్షల కోట్లకే ఏవైతే హామీలు మేము ఆ నెరవేరుస్తామని చెప్పారో, సంపద సృష్టిస్తామని చెప్పారో, మరి ఈ రోజు ఎందుకు చేయలేకపోతున్నారని చెప్పేసి మేము ఈరోజు ప్రశ్నించడానికే ఈ యొక్క ఆ ర్యాలీగా రావడం జరిగింది. కలెక్టర్ గారికి మెమరాండం సమర్పించడం జరిగింది. మేము ఒకటే కోరుతున్నాం, విద్యార్థుల భవిష్యత్తుతోటి చెలగాటం ఆడొద్దు అని చెప్పేసి కోరుకుంటున్నాం. విద్యార్థుల్ని ఈ రోజు కాలేజ్ నుంచి వెనక్కి పంపించే పరిస్థితి వచ్చింది. విద్యార్థులు వాళ్ళు ఫీజు కడితేనే మేము కాలేజీకి రండి, లేకపోతే వెనక్కి వెళ్ళిపోండి అని చెప్పేసి ఈరోజు యాజమాన్యాలు చెప్తున్నటువంటి పరిస్థితికైనా సరే మీరు దయచేసి ఆ పిల్లల భవిష్యత్తుని నాశనం చేయొద్దని చెప్పేసి ఈ కూటమి నాయకులందరినీ కూడా మేము కోరడం జరుగుతుంది. అలాగే అమ్మ తల్లులకి అందరికీ కూడా ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డలకి మేము అమ్మఒడి ఇస్తామని చెప్పారు, ఇచ్చారా అని చెప్పేసి అడుగుతున్నాం. ప్రతి తల్లికి పదహైదు వేల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పారు, మరి ఇచ్చారా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. మరి అదే రకంగా నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు. రైతు ఆ రోజు నిరుద్యోగులందరికీ కూడా మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ప్రకటించినారు. మరి ఈ రోజు నిరుద్యోగులకి ఏమైనా ఉద్యోగాలు చూపించారా, లేకపోతే నిరుద్యోగ భృతి ఇచ్చారా అని చెప్పేసి కూడా అడుగుతా ఉన్నాం. ఇరవై లక్షల ఉద్యోగాల్లో నాలుగు లక్షల ఉద్యోగాలు వచ్చాయని చెప్పేసి నారా లోకేష్ గారు చెప్తూ ఉన్నారు. మరి నంద్యాల నియోజకవర్గంలో ఉన్నటువంటి యువకులందరిని అడుగుతున్నా, మీకేమన్నా ఒక్క ఉద్యోగం అన్నా వచ్చిందా అని చెప్పేసి అడుగుతున్నా. చివరాఖరికి వాలంటీర్లకి పదివేలు అని చెప్పేసి ఆ పదివేలను కూడా లాక్కున్నటువంటి ఘనత ఈ కూటమి నాయకులదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి ఈ రోజు కలెక్టర్ గారికి మెమరాండం సమర్పించడంతో పాటు గతంలో మనం హయాంలో ఉన్నప్పుడే మేము చేసినటువంటి కొన్ని పనుల గురించి కూడా కలెక్టర్ గారిని ఈ రోజు రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే హౌసింగ్ శాంక్షన్ అయ్యి దాదాపు నాలుగు వేల ఐదు వందల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చిన తర్వాత రెండు వేల ఐదు వందల మందికి హౌసింగ్ శాంక్షన్ అయిన తర్వాత ఈరోజు వాళ్ళు ఇల్లులు కట్టుకుంటామంటే ఇల్లులు కట్టుకొని నీయకుండా ఈరోజు కూటమి నాయకులు అడ్డుపడుతున్నటువంటి పరిస్థితిని వారి దృష్టికి తీసుకెళ్ళాం. ఈరోజు టౌన్లో అయితేనేమి, కానాల గ్రామంలో అయితేనేమి, వివిధ గ్రామాలలో మీకు ఇచ్చినటువంటి ఇళ్ల పట్టాలని లాక్కుంటాము, మీరు తిరిగి మేము వేరే వాళ్ళకి ఇస్తాము, లేకపోతే మాకు ఇంత డబ్బు ఇవ్వండి అని చెప్పేసి ప్రతి ఒక్క చోట కూడా ప్రతి గ్రామంలో కూడా జరుగుతున్నటువంటి విధి విధానాలని కేవలం మా నియోజకవర్గం కాదు మిగతా నియోజకవర్గాల్లో కూడా జరుగుతున్నటువంటి తంతుని ఈ రోజు కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. అలాగే ఏదైతే సమస్యలు ఉన్నాయో గతంలో వైఎస్ఆర్ నగర్ బ్రిడ్జికి సంబంధించినటువంటి కాంపెన్సేషన్ కూడా ఆ టైంలోనే ఇవ్వడం జరిగింది. సిఎంఎఫ్ఎస్ లో అప్లోడ్ కూడా అయినాయి, టోకెన్ నెంబర్లు కూడా జారీ అయినాయి. అవి ఇప్పటివరకు కాంపెన్సేషన్ ఇయ్యలేదు. దాని మీద కూడా ఒకసారి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. త్వరలోనే అది కూడా మేము పూర్తి చేస్తామని చెప్పేసి కూడా వారు హామీ ఇవ్వడం జరిగింది. అలాగే ఆ దౌలత్ ఖాన్ గారు గతంలో ఆర్మీ రిటైర్డ్ పర్సన్, ఆయన మున్సిపాలిటీలో చనిపోయినటువంటి ఘటన మీ అందరికీ కూడా గుర్తుంటది. మరి దౌలత్ ఖాన్ గారి మృతిని వారి కుటుంబాన్ని ఆదుకోవాలి. ఆదుకోవడానికి మున్సిపాలిటీ తరఫున కావాల్సినటువంటి రెజల్యూషన్, వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇస్తామని చెప్పేసి ఆ రోజు మా తరఫున హామీ ఇవ్వడము, చైర్మన్ గారు, ఎమ్మెల్సీ గారు వాళ్ళ ఇంటికి వెళ్ళి కూడా చెప్పడం చూశారు. మరి ఆ హామీని నెరవేర్చుకుంటూ మున్సిపాలిటీలో ఆల్రెడీ మా కౌన్సిలర్లు అందరూ కూడా తీర్మానం చేసి మున్సిపాలిటీ రెజల్యూషన్ కూడా పాస్ చేయడం జరిగింది. దాన్ని ఎలాగైనా సరే ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి, వారికి ఒక ఉద్యోగం ఇప్పియాలని చెప్పేసి మేము కలెక్టర్ గారిని కూడా కోరడం జరిగింది. మరి ఈ రకంగా నంద్యాలకి సంబంధించినటువంటి విషయాల్లో, అలాగే కుందు నదికి సమీపంలో మనం ఏదైతే జగనన్న కాలనీ ఇచ్చామో, ఈరోజు కాలనీలో పేదలకు ఇచ్చిన ఇళ్ల పట్టాలలో ఉన్నటువంటి మట్టిని కూడా తవ్వుకొని ఈరోజు అమ్ముకుంటున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. దాన్ని కూడా వారి దృష్టికి తీసుకెళ్ళాం. దీన్ని తీవ్రంగా పరిగణించాలి. ఎవరైతే అక్కడ మట్టి కొడుతున్నారో, ఎవరైతే అక్కడ ఆ మొత్తం మట్టిని తీసుకెళ్తున్నారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. మరి ఎవరైతే ఈ పని చేస్తున్నారో, పేదలకు ఇచ్చినటువంటి ఇళ్ల పట్టాల నుంచి మట్టి కొడుతున్నారో వాళ్ళని తగి గట్టిగా శిక్షించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతున్నాం.